Parvathipuram Manyam జిల్లా ములగ గ్రామంలో ''ఇది మంచి ప్రభుత్వం'' కార్యక్రమాన్ని MLA Vijay Chandra ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజలను కలిసి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ప్రతి పేదవానికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కిలారి శ్రవణ్ కుమార్ హాజరయ్యారు. అప్పట్లో గిరిజన ప్రాంతాలకు చంద్రబాబు తాగునీరు సౌకర్యం కల్పించారని అన్నారు.
ఉండడానికి ఇల్లు లేదు. ఈ ఆఫీసర్ గారు మా నాన్నగారు చనిపోయినప్పుడు మాకు ఎంపీడీఓగా పనిచేస్తున్నారు. ఆయన అడగండి, ఎన్ని సమస్యల మీద మేము గ్రామస్తులందరూ కానీ ఆ గిరిజన ప్రాంతం అంతా ఉందో, తినడానికి తిండి లేని పరిస్థితిలో కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన ఏం చేశారు తెలుసా అమ్మా? గిరిజనులందరికీ కూడా.
తెలుగువారి మంచి కోసమే శ్రమిస్తుందని చెప్పడంలోనే ఈ వంద రోజులు కూడా ఎన్ని వంద అద్భుతమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే మీరు గమనిస్తూ ఉంటే ఒకేసారి రాష్ట్రం మొత్తం మీద కూడా గ్రామ సభలు జరిగాయి. అది కూడా ఎప్పుడూ జరగదు, ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం చేయలేదు. First time in the history దానికి వరల్డ్ గిన్నీస్ రికార్డు కూడా అందుకోవడం జరిగింది. సాక్షాత్ వా ఆర్గనైజేషన్ వాళ్ళు వచ్చి ఈ మంత్రి.